Everyone, welcome back to Visakha Homes. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఫ్లాట్ వచ్చి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ మనకు వచ్చి ఎయిర్పోర్ట్కి దగ్గరలో కాకాని నగర్లో ఉందన్నమాట. ఈ యొక్క ఫ్లాట్ మనకి ప్రజెంటు సేల్కి అయితే ఉంది. అంటే ఇది three B H K flat for sale అనమాట. అయితే ఇది మనకి టూ థౌజండ్ ఎయిట్లో ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ అయితే అయ్యిందనమాట. అందువల్లనే మీరు చూడొచ్చు, టైల్స్ అవనివ్వండి, ఇవన్నీ ఏంటంటే ఓల్డ్ సిరామిక్ టైల్స్ మాత్రం దీంట్లో టైల్స్ డిజైన్ అయితే చేయడం జరిగిందనమాట. ఆ తర్వాత ఏంటంటే లేటెస్ట్గా మనకి ఈ యొక్క కబోర్డ్స్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఇటువంటి చిన్న చిన్న ఎక్విప్మెంట్ అంతా ఇది లేటెస్ట్గా పెట్టుకున్నారనమాట. ఇదనమాట అండి. ఇది ఇది మనకి కాకాని నగర్ అనమాట. ఎయిర్పోర్ట్కి మనం చూసుకున్నట్టు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మనం వెళ్ళినట్లయితే మనకి ఎగ్జాక్ట్లీ ఫోర్ కిలోమీటర్స్ వస్తుందన్నమాట ఈ యొక్క అపార్ట్మెంటు. లేదనుకుంటే ఎన్ఏడి దగ్గర నుంచి మనం వచ్చినట్లయితే అక్కడికి ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. కాకాని నగర్, చిన్న కాకాని నగర్ అనమాట. ఇదైతే ప్రజెంట్ మనకి సేల్కి అయితే ఉంది. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారనమాట ట్రిపుల్ బెడ్రూము. ఇది two thousand five hundred square feets అయితే ఉందన్నమాట. ఎస్ఎఫ్టీ ఉంది, two thousand five hundred S F T. చాలా పెద్ద అపార్ట్మెంట్ అనమాట ఇది. తర్వాత ఏంటంటే ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట చెప్పు చెప్పుకోవాలనుకుంటే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది పెద్దదా చిన్నదా అని మీరు ఇక్కడికి తెలుసు ఇక్కడే మీకు తెలిసిపోతుంది అనమాట. ఇది మనకి బాల్కనీ అనమాట. హాల్కి అటాచ్ ఉన్నటువంటి ఎల్ షేప్ బాల్కనీ. మనకి ఈ యొక్క బాల్కనీ కిచెన్ అటాచ్డ్ వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఒక బెడ్రూమ్ అటాచ్డ్ వస్తుంది. చూడండి ఎంత పెద్ద బాల్కనీ ఉందో. తర్వాత మీకు మనం తర్వాత ఇప్పుడు ఫర్దర్లో మనకి ఈ రూమ్స్ సైజులు అన్నీ మనం చూపిస్తాం కాబట్టి మీకు అర్థమవుతుంది ఇది పెద్ద ఎంత పెద్ద ఫ్లాట్ అనేది మీరు చూడొచ్చు. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో. యాక్చువల్లీ ఈ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి రెండు మా రెండు ఫ్లాట్లు మాత్రమే, అలాగా నాలుగు ఫ్లోర్లు, నాలుగు రెళ్ళు ఎనిమిది ఫ్లాట్లు అనమాట. ఇది మొత్తం హాల్ అండి. ఇది ఇదంతా ఎంటైర్ హాలు. ఇప్పుడు మనం చూస్తే ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇది ఇది ఫస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూములో ఎటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇందులో కూడా లేదు. యాక్చువల్గా ట్రిపుల్ బెడ్రూమ్ అంటే ఒక మాస్టర్ బెడ్రూమ్లో మాత్రమే ఉంటుంది. కొన్ని కొన్ని ఫ్లాట్లో అయితే కావా రెండో బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. యాజ్ యూజువల్గా మనకి ఇక్కడైతే ఎటువంటి అంటే మనకి ఒక బెడ్రూమ్కి మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మీకు చూపిస్తాను, అది చాలా పెద్ద బెడ్రూమ్, చాలా బాగుంటుంది అనమాట అది కూడా. ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అండి. దీనికైతే రెండు విండోస్ ఇచ్చారు. తర్వాత ఏంటంటే ఒక ఓపెన్ డోర్ కబోర్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా చూడొచ్చు. ఈ యొక్క కబోర్డ్ కూడా కొంచెం ఓల్డ్ మోడల్గానే కనిపిస్తుంది. అంటే ఓల్డ్ మోడల్ అంటే మరీ ఓల్డ్ ఏం కాదు, ఇది టూ థౌజండ్ ఎయిట్లో అయితే కన్స్ట్రక్షన్ అయిందనమాట. కాబట్టి ఏంటంటే మీరు చూడొచ్చు, ఈ యొక్క అపార్ట్మెంట్ ఓనర్స్ అయితే మాత్రం వాళ్ళది బెంగళూరు. వాళ్ళు డాక్యార్డ్లో జాబ్ రీత్యా వచ్చి అప్పట్లో కొనుక్కున్నారు. ఇప్పుడు ఆ జాబ్ రిటైర్మెంట్ అవడం వల్ల వాళ్ళ ఓన్ ప్లేస్కి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఈ యొక్క ఫ్లాట్ని అనేది అమ్మడం జరుగుతుందన్నమాట. ఇది చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ అనమాట. దీనికి కూడా యాజ్ it ఈజ్గా టూ విండోస్ అయితే ఉంటున్నాయి. తర్వాత ఏంటంటే సేమ్ యాజ్ it ఈజ్గా మనం ఫస్ట్ బెడ్రూమ్లో చూసినట్టుగా ఓపెన్ డోర్ కబోర్డ్స్, అంటే మనకి ఆ మిర్రర్ కబోర్డ్ కానివ్వచ్చు, పైన ఇంకేమైనా మొత్తం అంతా తెలుసు కదా కబోర్డ్స్ అని మీరు చూడండి. నీట్గా ర్యాక్స్తో కూడినటువంటి కబోర్డ్స్ ఇచ్చారు. తర్వాత ఏంటి ఇందులో కూడా ఏంటంటే చాలా సిరామిక్ టైల్స్తో వేసిందనమాట. మీరు కావాలంటే టైల్స్ చేంజ్ చేసుకోవచ్చు. మీరు చూస్తే అర్థమైపోతుంది ఇది ఓల్డ్ ఓల్డ్ అప్పుడు అప్పట్లో టూ థౌజండ్ ఎయిట్ నైన్ టెన్లో ఏంటంటే అపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా ఈ టై ఈ టైప్ ఆఫ్ టైల్స్ మాత్రమే వాడేవారు. ఎందుకంటే మేము టూ థౌజండ్ సిక్స్ నుంచి కూడా మేము అపార్ట్ ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మేము చెప్తున్నాం అనమాట. ఇది ఇక్కడ చూసినట్లయితే మనకి కామన్ బాత్రూమ్ అనమాట అండి. ఇది కామన్ బాత్రూము అక్కడ చూడొచ్చు. కామన్ బాత్రూము ఇది కామన్ బాత్రూమ్ కూడా ఏంటంటే ఎంత ఎటా ఇది వెస్టర్న్ వెస్టర్న్ టాయిలెట్ ఇచ్చారు దీనికి. తర్వాత ఏంటంటే గ్రేజర్ ఉంది, గ్రేజర్ పెట్టుకునే ఫెసిలిటీ ఉంది. తర్వాత షవర్ కూడా ఉంది. తర్వాత ఏంటంటే ఇది ఒక అంటే వాళ్ళు టేస్ట్ కొలది ఒక బ్రౌనిష్ బ్రౌన్ కలర్ తో వాష్ వాష్ బేసిన్ కానివ్వండి, లేదంటే ఆ యొక్క టాయిలెట్ వెస్ట్రన్ టాయిలెట్ ఇది కమోట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ టేస్ట్ కొద్దీ ఆ యొక్క కలర్ సెలెక్ట్ చేసుకొని మీరు పెట్టుకుంటారు. మీరు చూస్తే అర్థమైంది. ఓకే, ఇప్పుడు మనం చూస్తే మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి కూడా టూ విండోస్ అయితే ఉన్నాయి. యాజ్ it ఈజ్గా మనం చూసినట్లుగా ఆ ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే కూడా దీనికి కూడా ఉన్నాయి. కానీ ఇది కొంచెం మనం చూ ఇప్పుడు చూసినటువంటి రెండు బెడ్రూమ్స్ కంటే కూడా ఇది కొంచెం పెద్ద సైజు బెడ్రూమ్ అనమాట. మీరు చూడొచ్చు, చాలా క్లియర్గా ఇస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే చూడండి, ఇందాక మనం చూసిన రెండు బెడ్రూమ్లు ఈ ఈ టైప్లో అయితే లేవు, ఇది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. ఇదనమాట అండి. ఈ యొక్క ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ యొక్క మనకి టాయిలెట్స్ కూడా చూడొచ్చు మీరు, అటాచ్డ్ టాయిలెట్స్ అనమాట. దీంట్లో మనం చూడొచ్చు, ఇందాక కామన్ బాత్రూంలో ఉన్నటువంటి ల్యాబొరేటరీ కమోట్ కలర్ వేరేగా ఉంది, ఇక్కడ కలర్ వేరేగా ఉందన్నమాట. అంటే వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు అప్పుడు పెట్టుకున్నారు, మీరు కావాలంటే మార్చేసుకోవచ్చు ఇదనమాట.
తర్వాత సేమ్ అక్కడలాగే ఇక్కడ కూడా పింక్ కలర్ మనకి కమోట్ కానివ్వండి, లేదంటే వా వాష్ బేసిన్ కానివ్వండి, అది మనకి పింక్ కలర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట, డార్క్ పింక్. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడొచ్చు, సేమ్ యాజ్ it ఈజ్గా ఆ కమ్మ ఆ ల్యాబొరేటరీలో ఉన్నట్టుగా బాత్రూంలో ఉన్నట్టుగా షవర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదండి. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ నుంచి బయటికి వెళ్తూ ఉన్నాం. మీరు చూడండి, ఫస్ట్ బెడ్రూమ్ అదే సారీ ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఎంత పెద్దగా ఉందో మీరు కూడా చూడొచ్చు. ఇదండి, రైట్. ఇప్పుడు మనం అలా బయటికి వెళ్తున్నాం అనమాట, చూడొచ్చు. అదండి. ఇప్పుడు మనం ఇందాక చూసాం కదా కామన్ బా common bathroom, hall attached common bathroom అని చెప్పేసి అదండి ఇది. ఇప్పుడు మనం అలా కిచెన్లోకి వెళ్తే కిచెన్ కూడా చాలా విశాలంగా ఉందండి, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు మనకి హాట్ ఎయిర్ ఓవెన్ పెట్టుకో ఓవెన్ పెట్టుకోవడానికి మాత్రం వీళ్ళు ఏంటంటే అక్కడ స్పేస్, అక్కడికి ప్లగ్ పాయింట్ సరిపోక ఏంటంటే వీళ్ళు చిన్నది ర్యాక్ అయితే చేయించుకోవడం జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, మనకి కిచెన్లో సింకు, టూ టూ ట్యాప్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే మన గిన్నెలు ఆరబెట్టుకోవడానికి స్టాండ్ పెట్టుకోవడానికి కూడా అంత ఫెసిలిటీ ఇచ్చారనమాట. ఇక్కడ మనం గ్యాస్ సిలిండర్లు అరేంజ్ చేసుకోవడానికి కూడా, అంటే టూ కాదండి త్రీ గ్యాస్ సిలిండర్స్ కూడా పెట్టుకోవచ్చు. అంటే త్రీ అంటే ఫుల్ గ్యాస్ సిలిండర్స్ కాదు కానీ మామూలుగా మనం పెట్టుకోవచ్చు అనమాట. త్రీ గ్యాస్ సిలిండర్స్ సరిపడా స్పేస్ అయితే ఉంది. మనకి ఏంటంటే స్టవ్ దగ్గరే ఒక విండో ఉంది. మీకు కావాలంటే మీరు ఇంకా పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా మా మనం బిగించుకోవచ్చు అనమాట, చూడొచ్చు. తర్వాత ఇదంతా ఏంటంటే కిచెన్లో కబోర్డ్ అనమాట. వీళ్ళైతే ఎటువంటి అంటే బెడ్రూమ్స్లో ఇచ్చినట్టుగా కబోర్డ్ వర్క్ అయితే చేయలేదు, మీరు కావాలంటే చేయించుకోవచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, ఇందాక మనం చూసాం చూసారా, ఎల్ షేపు బాల్కనీ ఏదైతే ఉందో అక్కడికి ఇది లింకప్ అవుతుంది అనమాట. మీరు చూడండి, మనం మనం ఇప్పటి నుంచి అక్కడి నుంచి మనం బయటికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ మనకి ఈ యొక్క బాల్కనీలో కిచెన్ నుంచి బయటకు వస్తే బాల్కనీలో మనకి ఇక్కడ ట్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్యాప్ మేజర్గా ఎందుకంటే ఒక వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కానీ, లేదంటే మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ, క్లాత్స్ గట్టా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ మనకు అక్కడ యూజ్ అవుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇందాక చూసాము, ఇక్కడ ఒక కమోట్ కూడా అదే వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఓపెన్ బ్రషెస్ చేయాలనుకుంటే అక్కడ చేయొచ్చు. ఇప్పుడు మనం ఆ యొక్క ఎల్ షేప్డ్ బాల్కనీ నుంచి మళ్ళీ అగైన్ మనం బెడ్రూమ్లో హాల్లోకి వచ్చాం చూడండి. ఇదండి, మీకు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను నేను. మీరు చూడొచ్చు, మరొకసారి చెప్తున్నాను, two thousand five hundred S F T అయితే ఉంటుంది. ఈ యొక్క ఎగ్ అంటే ఎగ్జాక్ట్ చెప్పలేం కానీ ఉంటుందంత. ఇదైతే చాలా.